నమస్తే, RG5 news కి స్వాగతం. అమ్రాబాద్ మండల కేంద్రంలో నీటి ఎద్దడిపై బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి గంగిశెట్టి నాగరాజు మాట్లాడుతూ 8 బోర్లు 5 నెలలుగా 6 నెలలు 7 నెలలు 8 నెలలు పనిచేయక మిషన్ భగీరథ నీళ్లు వారం రోజుల నుండి రాక గతంలో వచ్చినప్పుడు 2-3 బిందెలే వచ్చేవి. కానీ వారం రోజుల నుండి మిషన్ భగీరథ నీళ్లు రాక 8 బోర్లు పనిచేయక ప్రజలు నానా అవస్థలు పడుతుంటే అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు చూస్తున్నారు. కానీ అమ్రాబాద్ గ్రామ కార్యదర్శి గారు మిషన్ భగీరథ సంబంధించిన అధికారులు నిమ్మకు నీరెత్తినట్లున్నారు. మన స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ వెంటనే స్పందించి మిషన్ భగీరథకు సంబంధించిన అధికారులపై బోర్ మోటార్లు రిపేరు చేయించకుండా ప్రజలను ఇబ్బంది పడుతున్న అధికారులపై విచారణకు ఆదేశించి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, నీటి ఎద్దడి లేకుండా మిషన్ భగీరథ నీళ్లు ప్రతిరోజు వచ్చే విధంగా 20 బిందెలు వచ్చే విధంగా ప్రజలకు మోటార్లను రిపేరు చేసి మంచినీళ్లు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో అమ్రాబాద్లో నీటి కోసం అమరణ నిరాహార దీక్ష చేయడానికి ప్రజలతో పాటు బీజేపీ నాయకులు సిద్ధంగా ఉన్నారని హెచ్చరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు బొడ్డుపల్లి శ్రీనివాస్, మాదగోని సతీష్ కుమార్, భోగరాజు శంకర్, ఎర్రగిన్నెల వెంకటేశ్వరి, ఎలిజాల శ్రీరా అభిరామ్, ప్రజలు ఎలిజాల లక్ష్మయ్య, మురుపోజు సత్యనారాయణచారి, కాసోజు విష్ణుచారి, మురుపోజు పండరి, మురుపోజు కృష్ణయ్య చారి, కాసోజు చక్రపాణి, జల్లా శివగౌడ్, మొగిలి గణేష్, చరణ్, వినయ్ మహిళలు పాల్గొనడం జరిగింది.
పట్టించుకుంటలేరు, చేస్తలేరు. మాకు వాటర్ చాలా ప్రాబ్లం ఉంది.
పేరు గంగిశెట్టి నాగరాజు, బీజేపీ నాగర్ కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈ యొక్క అమ్రాబాదు మండల కేంద్రంలో హనుమాన్ టెంపుల్ పక్కన గ్రామ పంచాయతీ ఆనుకొని ఉన్నటువంటి ఈ బోరు 8 నెలల నుండి ఈ అమ్రాబాదులో 8 బోర్లు ప్రతి కాలనీలో కూడా 8 నెలల నుండి అక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలా నీటి కోసం ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భం. ఈ యొక్క అమ్రాబాద్లో ఉన్నటువంటి 8 బోర్లలో ఇక్కడ ఉన్నటువంటి గ్రామ కార్యదర్శి గారు ఈ ప్రాంతంలో తిరిగి మాకు నీళ్ళు వస్తలేవని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు పోయి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా ఇక్కడ ఉన్నటువంటి కార్యదర్శి గారు దీనిపైన శ్రద్ధ చూపించకుండా, స్పందన లేకుండా ఈ యొక్క ప్రజలకు ఇబ్బంది పడుతున్నప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి కార్యదర్శి పట్టించుకోకపోవడం చాలా దురదృష్టకరం. ఒక వారం రోజుల నుండి అమ్రాబాదులో మిషన్ భగీరథ నీళ్లు రాక, ఈ బోర్లు పనిచేయక ఇక్కడ ఉన్నటువంటి మిషన్ భగీరథకు సంబంధించినటువంటి అధికారులు బోర్లు మోటార్లు వలిగిపోయినాయి, మోటార్లు గాలిపోయినాయి, పైపులు పలిగిపోయినాయి అని చెప్తే మిషన్ భగీరథ నీళ్లు రాక ఈ యొక్క మోటార్లు దించక ఇబ్బంది పడుతున్నటువంటి ఎయి మిషన్ భగీరథకు సంబంధించినటువంటి ఎయి కూడా స్థానికంగా ఇక్కడ పర్యవేక్షించకుండా ఈ మండలంలో నీళ్లు వచ్చే పరిస్థితి లేకున్నా ప్రజలు కనీస అవసరాల కోసం స్నానాలు చేయడానికే కానీ, బట్టలు ఉతకడానికే కానీ, కాలకృత్యాలు తీర్చుకోవడానికే కూడా నీళ్లు లేక నానా ఇబ్బంది పడుతున్నా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను మభ్యపెట్టి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు నిర్లక్ష్య వైఖరి వలన ఇలాంటివన్నీ జరుగుతున్నప్పటికీ కూడా పట్టించుకోకపోవడం చాలా దురదృష్టకరం. ఇప్పుడైనా మన స్థానిక ఎమ్మెల్యే, మన గ్రామ పంచాయతీ ఉమ్మడి ఈ యొక్క అమ్రాబాదు గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి మన ఎమ్మెల్యే వంశీకృష్ణ గారు ఇప్పుడైనా స్పందించి ఈ యొక్క అమ్రాబాద్లో ఉన్నటువంటి నీటి ఎద్దడిని నివారించాలని, ఈ ప్రతిరోజు కూడా మిషన్ భగీరథ నీళ్లు వచ్చే విధంగా ఈ బోర్లు మంచిగా చేసే విధంగా ఏర్పాటు చేయాలని నేను ఈ యొక్క ప్రజల తరపు నుండి డిమాండ్ చేయడం జరుగుతుంది. మళ్ళీ 2 రోజుల టైంలో ఈ యొక్క స్పందించకపోతే మేము అంబేద్కర్ చౌరస్తాలో నిరాహార దీక్షలు చేసి నీళ్లు వచ్చేంత వరకు, ఈ యొక్క సమస్య సాల్వ్ అయినంత వరకు కూడా భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తుందని, ప్రజల పక్షాన నిలబడుతుందని చెప్పి తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ప్రజలను ఇబ్బంది పెడితే సహించేది లేదని, ఎంతవరకైనా భారతీయ జనతా పార్టీ ముందుకు వస్తుందని చెప్పి హెచ్చరిస్తూ, అతి త్వరలోనే రేపటి నుండన్నా కనీసము బోర్ల మోటార్ వేయాలి. ఈ బోర్ల మోటారు నెల, 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు, 8 నెలలు, సంవత్సరం నుండి కూడా కొన్ని ప్రాంతాలలో బోర్లు మంచిగా చేయలేక ఇబ్బంది పెడుతున్నటువంటి ఈ యొక్క గ్రామ కార్యదర్శి గారు, అధికారులు వెంటనే వారిపైన కూడా చర్య తీసుకోవాలని చెప్పి మన స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ సార్ గారిని కోరుచున్నాం. వీరిపైన తగిన చర్య తీసుకొని మా ప్రాంతానికి, మన ప్రాంతానికి నీళ్లు వచ్చే విధంగా మాకు సహకరించాలని, ఈ యొక్క ప్రజలకు నీటి ఎద్దడి లేకుండా చేయాలని చెప్పి తెలియజేస్తూ, ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి కాలనీ పెద్దలకు, గ్రామస్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇంకోటి.